Hi friends, how are you? Twenty second May two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ ఉన్న కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఇక్కడ మనకు కొన్ని stocks కనిపిస్తున్నాయి, అందులో రేఖామత్తంగా కొన్నింటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, సిప్లా సిప్లా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand four hundred sixty five high గాను, లో వచ్చేసి one thousand four hundred twenty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand three hundred fifty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred fifty high గాను, లో వచ్చేసి one thousand one hundred ten లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred eighty high గాను, లో వచ్చేసి one thousand four hundred forty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి two thousand nine hundred high గాను, లో వచ్చేసి two thousand eight hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand one hundred forty high గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand seven hundred fifteen high గాను, లో వచ్చేసి one thousand six hundred eighty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred thirty five high గాను, లో వచ్చేసి one thousand one hundred ten గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand four hundred high గాను, లో వచ్చేసి one thousand three hundred seventy లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred twenty గాను, లో వచ్చేసి one thousand three hundred ninety గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటా అందించే ప్రయత్నం చేసిన. మీకు ఇంకా ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.